మన కారు ఎయిర్పోర్ట్లో ఉందని ఇప్పుడే మనవాడు ఫోన్ చేశాడు. అల్లుడు అక్కడ లేరట. ఏ ఊరికి వెళ్ళారని ఎయిర్లైన్స్ లో కనుక్కొని చెప్తామని చెప్పారు.
ఊరుకు వెళ్ళారా? ఏంటిది కుమార్, పెళ్లికి ఇంకా 2 గంటలే టైం ఉంది. అందరూ రావడం మొదలెట్టారు. ఇప్పుడు ఇలాగా.
ఏంటన్నయ్య, ఆయన్ని నేను సరిగ్గా అర్థం చేసుకోలేకపోతున్నా. అంతా సవ్యంగానే కదా జరిగింది. నేనేమైనా తప్పుగా మాట్లాడానా? తప్పుగా నడుచుకున్నానా? ఒకవేళ అడిగి అడిగి విసిగించి ఒప్పుకునేలా చేశానా? లేదే, ఆయనంతటా ఆయనే వచ్చారుగా. లేదు, ఆయన ఏదో పని మీద వెళ్ళుంటారు. ఆయన సేఫ్గా జాగ్రత్తగా ఉన్నారుగా. ఆయనకి ఏమైందో కనుక్కోండి ప్లీజ్.
వాడికి ఏదైతే అది వద్దు, నీకెందుకు భావన?
ఏంటన్నయ్య ఇలా మాట్లాడుతున్నావు?
వాడు వద్దు, వాడు నీకు సరైన వాడు కాదు. అంత మాత్రాన వాడు తప్పుడు నేను చెప్పడం లేదు. వాడు నిన్ను అంగీకరించలేకపోతున్నాడు భావన. 15 సంవత్సరాలకి ముందు కోల్కతాలో మొదటిసారిగా మదిని కలిశాను. అప్పుడు నేనెవరో వాడికి తెలియదు. ఆ ఏరియాకే వాడు జెన్నిఫర్ బాగా తెలుసు.
జెనిఫరా?
జెన్నిఫర్ని మది లవ్ చేశాడు చాలా సిన్సియర్గా. ఎవరి దిష్టి తగిలిందో ఏంటో.
నీకే ప్రాబ్లం లేదంట. ఇదిగో ఇందులో నేను బాగానే ఉన్నాను, నాకేం కాలేదని ఒక సంతకం చేసి బయలుదేరు.
సార్ సార్ నా ఫోన్ ఎక్కడో మిస్ అయింది సార్.
అవన్నీ తర్వాత మాట్లాడుకుందాలే. ఇది కమిషనర్ కూతురు వ్యవహారం, ముందు సైన్ చేయరా.
సార్ సార్ అది కాదు సార్.
చేయరా రే. ఏమయ్యా చేయించండి అయ్యా.
ఏయ్ పెట్టవే.
సార్ సార్ కారు.
సార్ చేశాడు సార్.
చేశాడా? నువ్వు బయట వెయిట్ చేయి.
Okay sir.
Dad, this is not fair. అతనికి మనమే కదా ట్రీట్మెంట్ చేయించాలి, ఇలా వదిలేసి వెళ్ళిపోతే ఎలా?
You shut up Jenny. ఎవడో అనామకుడు గుద్దేసి ఇంత పెద్ద హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయిస్తావా? నీకు కారు ఇవ్వడానికి ముందే నేను ఆలోచించి ఉండాల్సింది. వాడిని డిశ్చార్జ్ చేసి పంపించేయందు.
No aunty, please don't listen to him. అతనికి ట్రీట్మెంట్ చేయండి. సీరియస్ ఫ్రాక్చర్ అని చెప్తున్నారు. I pay you later. No actually ఇది ఉంచుకోండి, ఇది ఉంచుకొని అతనికి చేయాల్సిన ట్రీట్మెంట్ చేయండి ఆంటీ, ప్లీజ్ ఆంటీ.
జెన్నీ, ఏం చేస్తున్నావు నువ్వు? ఇది మీ అమ్మ గుర్తుగా నువ్వు ఉంచుకున్న బ్రేస్లెట్. దీన్ని నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ తీయవు కదే. ఏయ్, ఎవరా అబ్బాయి? బాయ్ ఫ్రెండా?
ఏంటంటీ, ఏ బాయ్ ఫ్రెండో లేదా ఫ్రెండో అయితేనే ఇదంతా చేయాలా?
మరి
పాపం ఆంటీ, దెబ్బ తగిలి ఇంతసేపైనా చూడటానికి ఒక్కరు కూడా రాలేదు. ఎంక్వైరీ చేస్తే తనకెవ్వరు లేరని చెప్పారు. ఇప్పుడు వాళ్ళ అమ్మ ఉండుంటే భయపడుతూ పరిగెత్తుకుంటూ వచ్చి కొడుక్కి ఏమైందని చూసుండేది కదా. I kind of feel really bad for him aunty. So please aunty, మీరేం ఆలోచించకండి. అతనికి అవసరమైన ఆపరేషన్ మాత్రం చేయండి.
ఆపరేషన్ చేయొచ్చు ముందు నువ్వు ఇది.
ఉండనివ్వండి ఆంటీ, అతనికి స్పృహ రాగానే అతని చేతికి ఇది ఇచ్చేయండి. ఓకే ఆంటీ, బాయ్.
ఏయ్ జెన్నీ, జెన్నీ ఇది తీసుకోవే Jenny. Chaitra. Yes doctor. ఆ యాక్సిడెంట్ కేస్ ఫార్మాలిటీస్ ఫినిష్ చేసి ఈవినింగ్ సర్జరీకి రెడీ చేయండి. Okay doctor.
Come on, come on. Madi, you are so stupid. స్టూపిడా? Phone చూసుకుంటూ రోడ్ క్రాస్ చేస్తావా దున్నపోతూ? నిన్ను గుద్దే సాకుండా వెళ్ళిపోతే ఏం చేస్తావురా? అలాగే చేయాల్సింది. నా కారు నడపడం అంటే ఎంత ఇష్టమో తెలుసా? నీ వల్ల నాకు ఈ జన్మలో కారు ఇవ్వరు. ఇందుకు నేనెప్పటికీ క్షమించను. నాకు ఇప్పుడే తెలిసింది నువ్వు నా క్లాస్మేట్. క్లాస్మేట్. ఇంకో 4 ఏళ్ల వరకు నేను నిన్ను చూడకూడదు. నువ్వు నా కంటికి కనిపించకూడదు. I hate you, I hate you, I hate you. అయ్యో.
అసలు మనం వెతుకుతున్న వ్యక్తి పేరు నెల్లయ్యప్పన్. He's a journalist. 3 రోజులుగా అతను కనిపించట్లేదు. మీరు రష్యాలో చూసిన నవాబ్ వీడియో ఇక్కడ తులిప్ పార్క్లో తీసింది. నెల్లయ్య ఆ హోటల్లో ఉన్న స్పాని యూజ్ చేసుకోవడానికి ఎన్నోసార్లు వెళ్ళాడు. నవాబ్ కూడా అదే సమయంలో అక్కడే ఉన్నాడు. కానీ వీళ్ళిద్దరూ ఒకే చోట ఉన్నట్టుగానూ లేదా వీళ్ళిద్దరూ మీట్ అయినట్టుగానూ కూడా ఎటువంటి సీసీటీవీ ఫుటేజ్ లేదు. I have attached the snaps of CCTV.
So the hacker was right again. Nellaiyan is our trump card.
Yeah,
వీళ్ళ మధ్య ఒక క్లోజ్ సర్కిల్ ద్వారా ఏవైనా కాల్స్, మెసేజెస్, ట్రాన్సాక్షన్ అని.
ఎస్, మీరు చెప్పినట్టుగా మేము టోటల్గా వెరిఫై చేసి చూసాం. నెల్లైకి నవాబ్కి కాల్స్, మెసేజెస్, ఈమెయిల్స్, ట్రాన్సాక్షన్స్ లాంటివి ఏవీ లేవు. కానీ నవాబ్ పర్సనల్ డ్రైవర్ అయిన యాదవ్కి నెల్లైకి చాలా కాల్ హిస్టరీ ఉంది.
What? Well then immediately get under our custody.
Sir, తనని కాంటాక్ట్ చేయడానికి ట్రై చేశాం, but his number is not reachable.
Great, ఇంకొక మిస్సింగ్ లింక్. వీని వెతకడానికి ఒక సర్చ్ టీమ్ డిప్లాయ్ చేయండి. This guy, he knows something for sure.
Hey Yadav, nice view. You know what Yadav, rocket science నుంచి మనిషి నేర్చుకోవాల్సిన చాలా మంచి విషయం ఒకటి ఉంది. రాకెట్ పైకెళ్లే కొద్దీ ఎంటీ అయ్యే ఫ్యూయల్ ట్యాంక్ ని ఒక్కొక్కటిని వదిలేసి వెళ్తుందంట. You know why? Because it's dead weight my friend. అక్కర్లేని కష్టం. మనకేదైనా అక్కర్లేకపోతే దాన్ని వెంట వెంటనే వదిలించేసుకోవాలి. And now you are like dead weight to me Yadav.
Sir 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 sir, చెప్పకండి sir, please sir, please sir.
Then prove me wrong man. నీ వల్ల నాకు ప్రయోజనం ఏంటి?
Sir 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 sir, నన్ను చంపకండి సార్. నేను వాడిని చూశాను, నేను వాడిని చూశాను సార్, నేను వాడిని చూశాను. నేను నెల అయిపోయి ఇంటికి వెళ్ళినప్పుడు వాడు లేడు, వాడి ఫ్యామిలీ మాత్రమే ఉంది. నెల అయిపోయి ఒకడు కిడ్నాప్ చేసి తీసుకెళ్ళాడు. నేను వాడిని చూశాను, వాడి ఫోటో కూడా తీశాను. వాడి ఫోటో నా దగ్గర ఉంది సార్. నన్ను చంపకండి సార్, ప్లీజ్ సార్, చంపకండి సార్, నన్ను వదిలేయండి sir, please sir, please sir, please sir, నన్ను వదిలేయండి సార్.
ఎక్కడుంది?
ఫోన్లో సార్, ఫోన్లో ఉంది సార్. సార్ సార్, నన్ను క్షమించండి సార్, నన్ను వదిలేయండి సార్, ప్లీజ్ సార్, నన్ను వదిలేయండి sir, sir sir sir, please sir, నన్ను వదిలేయండి sir, sir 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 sir, please sir.
Hold still, hold still, hold still. ఎక్కడా?
Gallery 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 గ్యాలరీలో చివరి ఫోటో సార్. సార్, నన్ను వదిలేయండి సార్.
దీన్ని మన వాళ్ళందరికీ ఫార్వర్డ్ చేయి. కోల్కతాలో ఉన్న ఒక్కో సందులోనూ వెతకమని చెప్పు. కనిపెట్టినోడికి 10 కోట్లు. నాకు వీడు కావాలి.
संभाल के। हाँ ठीक है।
Forensic analysis crime scene examine చేశారా?
No sir, not yet. They are on the way.
Sir, వాళ్ళిద్దరూ ఆయన కూతుళ్ళు. ప్రస్తుతం వాళ్ళిద్దరూ యుఎస్లో హైయర్ ఎడ్యుకేషన్ చేస్తున్నారు సార్.
ఒక సాధారణ మధ్య తరగతి ప్రెస్ రిపోర్టర్ తన కూతుర్ని యుఎస్లో చదివించగలడా? అది సాధ్యమేనా?
Definitely no sir.
నెల్లయం కుటుంబంలో ఎంతమంది ఉన్నారన్నా?
మొత్తం 6 సార్. అతను, అతని భార్య, అతని తల్లి, అతని అత్తగారు, ఇంకా అతని ఇద్దరు కూతుళ్ళు.
ఇది అతను, అతను భార్య, అతని అమ్మ, అతను అత్తగారు, తన ఇద్దరు కూతుర్లు. Then who is this boy?
తెలియదు సార్.
అబ్బబ్బబ్బే, వీడు వాడి కొడుకు కాదండి. 15 ఏళ్ల క్రితం వాళ్ళ ఇంటికి వస్తూ పోతూ ఉండేవాడు. ఈ మధ్య వాడు ఇక్కడికి రావడం లేదండి.
వాడి ఇల్లు ఎక్కడో తెలుసేమో అడగండి.
తిన్నగా వెళ్ళి బస్టాండ్ దగ్గర లెఫ్ట్ తీసుకోండి, అలీపూర్ హోమ్ అని అడగండి.
జాగ్రత్త జాగ్రత్త, కాళ్ళు దూరం చేయదురా, కుట్లు ఊడిపోతాయి. శవాన్ని మోసుకెళ్తున్నట్టు మోసుకెళ్తున్నారు, ఎక్కడికి రా?
భద్రం భద్రం నాయన.
వీడెవడో జాగ్రత్తగా చూసి
దూరంగా పెట్టి చూపించు. వీడా?
వాడు మీకు తెలుసా?
వీడు మన మది అడగన్.
హలో మేడం, ఇక్కడే ఆగండి, లోపలికి వెళ్ళట్లేదు.
But I'm also part of the team. Ask Aslan.
లేదు madam, sorry, stay here.
Anand is a prime witness. Immediate గా మన ఆఫీస్ కు మూవ్ చేయండి. Okay sir. Hey Judy, when did you come? లోపలికి రాలేదే?
లోపలికి పంపించలేదు
సార్. యాదవ్ని చంపేశారు సార్.
What?
అవును సార్, ఒక కన్స్ట్రక్షన్ బిల్డింగ్ లో ఆయన్ని షూట్ చేసి హత్య చేశారు సార్. బాడీ షాటర్ అయింది, పోస్ట్ మార్టంకు పంపించాం.
We need to hurry. Anand, immediate గా హాస్పిటల్కి వెళ్ళి అటాప్సీ రిపోర్ట్ కలెక్ట్ చేసుకోండి. అది వేరే వాళ్ళ చేతికి దొరకకూడదు.
లేదు సార్, నేను మీతో పాటు వస్తాను. కావాలంటే మనం విష్ణుని.
ప్లీజ్ అండర్స్టాండ్, ఈ విషయంలో నేను ఎవరిని నమ్మలేను. I can only trust you. Please go. Judy, రా, let's go.
ఎక్కడికి వెళ్తున్నావు?
రా, నీ జీనియస్ మూలవేరిని పట్టుకున్నాను అనుకుంటున్నా.
హలో
రే, వాడు ఇక్కడే ఉన్నాడు, నన్ను ఫాలో చేస్తున్నాడు.
ఇప్పుడు నువ్వు ఎక్కడున్నావు?
హౌరా స్టేషన్.
సరే, ఎవ్వరికి చెప్పకు. నువ్వు అలాగే మార్కెట్ ఏరియాకి రా, వాడిని అక్కడే వేసేద్దాం.
ఠీక్ హై. గాడి లెఫ్ట్ తీసుకుని ఫిష్ మార్కెట్ వెళ్ళు.
మది అళగన్ చాలా బాగా తెలుసు. అంత ఈజీగా మర్చిపోయే స్టూడెంట్ కాదు తను. He's a star, a genius. మా school first state rank holder. అతన్ని ఎలా మర్చిపోగలం?
సిస్టర్, మీరు చెప్పే ఆ జీనియస్ మ్యాథ్స్లో ఎలా?
ఎక్స్ట్రాడినరీ. ఫిఫ్త్ స్టాండర్డ్ చదివేటప్పుడే 12th standard maths solve చేసేవాడు. ఇంతకు మించి స్కూల్లో నేర్పించరా అని ఎన్నోసార్లు నా దగ్గరకు వచ్చి అడిగేవాడు. స్కూలే స్పాన్సర్ చేసి అతన్ని ఎన్నో కంట్రీస్కి, ఒలింపియాడ్, చాలా కాన్ఫరెన్సెస్కి పంపించాం. But you know what, he was not just good at maths, he was equally equally good with computers. మిగిలిన పిల్లలంతా కంప్యూటర్ దగ్గర కూర్చుని గేమ్స్ ఆడుకుంటుంటే అతను చిన్న వయసులోనే ఎంతో అడ్వాన్స్డ్గా ఉండే గేమ్స్ డిజైన్ చేసేవాడు.